హాయ్ వ్యూవర్స్, మదనపల్లె జంట హత్యలు ఉన్నాయి కదా, మదనపల్లె పురుషోత్తమ పద్మజ వాళ్ళ పిల్లల్ని ఎలా చంపారు ఏంటి దానికి సంబంధించిన వీడియోస్ ఇచ్చిన మూమెంట్లో 2021లో. దాని తర్వాత కంటిన్యూషన్గా అసలు ఇటువంటి వేలో ఒక కల్ట్ ఎలా ఫామ్ అవుతుంది అండ్ వీరికి సంబంధించి ఇటువంటి బ్యాచ్ ఎక్కడైనా ఉన్నారా ఏంటన్నప్పుడు ఓషోకు సంబంధించిన ఒక వీడియో ఇచ్చాను. నా దానిలో వెతికేం లేదు, అంటే మేబీ డిలీట్ చేసి ఉంటాను. కారణం ఏంటంటే వాళ్ళకి ఇప్పటికీ భయంకరమైన భక్తులు ఉన్నారు. ఆ రోజు నేను చెప్పింది 100కి 100% నిజమనేలాగా ఈరోజు ఒక డాక్యుమెంటరీ బయటకు వచ్చింది. Childrenofthecult అని, ప్రేమ్ సర్గం అని యూకే యునైటెడ్ కింగ్డమ్ చెందినటువంటి ఒక ఆమె ఒక డాక్యుమెంటరీ తీసుకుంటే అందులో రివీల్ చేసింది. నేను ఓషోకు సంబంధించిన డాక్యుమెంటరీ సంబంధించి ఇప్పుడు చూస్తున్నాను, బట్ నేను 3 years back చెప్పినప్పుడు ఈ డాక్యుమెంట్స్ నాకు తెలియదు. బట్ నేను రీసెర్చ్ చేసుకుంటూ వెళ్ళాను. పూణేలో ఓషో యొక్క ఆశ్రమం లాంటిది, అక్కడ ఎలా ఉండేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు. ఆ తర్వాత యుఎస్కి వెళ్ళి ఉన్నారు. అక్కడ కొన్ని వందల వేల ఎకరాలకు సంబంధించి ఒక పెద్ద సామ్రాజ్యం లాంటిది. అక్కడ ఏమైంది ఏంటంటే ఆల్మోస్ట్ ఇక యుఎస్ను కూడా భ్రష్టు పట్టించబోతున్నారా బాబు వీళ్ళని అప్పటికప్పుడు క్లోజ్ చేసి పడేశారు. ఇంకేటోళ్ళు అటు అన్నట్టు. అందులో మెయిన్గా ఆ రోజు నేను చెప్పింది డ్రగ్స్, సెక్స్. నీకు నచ్చినట్టుగా నువ్వు బతుకు. సెక్స్ అనేది జీవితంలో ఒక పార్ట్. ఎలా కావాలంటే అలా, ఎవరితో కావాలంటే అలా ఎంజాయ్ చేసా. ఓషోవి కానీ, నిత్యానంద కానీ, డేరా కానీ ఎవరైనా గుర్తుంచుకోండి, ఇంక్లూడింగ్ my self. నేను కూడా ఒక బాబాని అనుకుందాం, నేను బెస్ట్ అనుకుందాం, లేదా the worst అనుకుందాం. సో నేను చెప్పే వాటిలో కూడా ఒకటో రెండో యూనివర్సల్ ట్రూత్ అనే వాళ్ళు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. అలా మీలో కూడా ఉంటాయి అట్లా. అంత మాత్రం చేత మిమ్మల్ని ఇంకా బ్లైండ్గా ఫాలో అవుతానంటే, నన్ను ఇంకా బ్లైండ్గా ఫాలో అవుతానంటే అది కరెక్ట్ కాదు. అలా ఈ ఓషోకు సంబంధించి కూడా ఆ యొక్క డ్రగ్స్ కానీ ఈ సెక్స్ కానీ వీటిలో పడి ఏ రేంజ్లో అతనికి ఫ్యాన్స్ అంటే, ఏ రేంజ్లో అతనికి ఆశ్రమానికి వచ్చేవాళ్ళు అంటే, ఇప్పుడు ఈమె చెప్పింది ప్రేమ్ సర్గం ఉంది కదా, ఆమెని 7 నుంచి 11 సంవత్సరాల మధ్య వయసున్న మూమెంట్లో ఆ ఆశ్రమంలో పెంచారు ఆమె. ఆ పెంచినోడు పలు సందర్భాలలో ఆమెను లైంగికంగా ఇబ్బంది పెడుతూనే ఉండేవాడు. మిగతా వాళ్ళు కూడా లైంగికంగా ఇబ్బందులు పెడుతూనే ఉండాలి ఆమెను. ఆమెనోడు పెంచింది తాను మెచ్యూర్ అయిన తర్వాత ఇక సెక్సువల్గా వాడుకోవాలని. ఆమెకు 12 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆమెని అనుభవించేశాడు. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను రేపుకు గురైంది 12 సంవత్సరాలు అప్పుడు. ఆ తర్వాత యుఎస్కి మార్చారు వాళ్ళు మకా మొత్తం బ్యాచ్ బ్యాచ్. అక్కడ ఆమె చెప్పింది, 3 సంవత్సరాల వ్యవధిలో ఆమె మీద అక్షరాల అత్యాచారం జరిగింది 50 సార్లు. ఈ 50 సార్లు ఒకటగా అది ఎవడబడితే వాడు ఓషో ఆశ్రమంలో ఇలాగే ఉండేది. ఓషో రచనలలో మంచి ఉంటుంది. నిత్యానంద కూడా చెప్తాడు కదా ఏమని, ఇప్పుడు ఒక టీచర్ ఒక సబ్జెక్టే చెప్పింది, అదే ఓ స్టూడెంట్కి 6 టీచర్ చెప్పినటువంటి 6 సబ్జెక్టుల మీద పరీక్ష రాయాలంటే ఎలా? టీచర్ కూడా న్యాయం, మాస్టర్ కూడా న్యాయం అని చెప్పేసి అంటే అబ్బా అబ్బా what a what a what a what a philosophy, what a what a logic అంటూ హడావుడి చేసిన బెచ్చి కో కొలలు. అలా ఈ ఓషోకు సంబంధించి కూడా ఏమంటాడంటే, ఈ సెక్స్ కానీ, నీకున్న ఆనందం కానీ, ఆరాధన, కల్ట్ ఇవన్నీ కూడా ఎలా అంటే అతను ఫ్రేమ్ చేసి పెడతాడు తనకు తగ్గట్టుగా. తాను దేన్నైతే ఎంజాయ్ చేయాలనుకుంటాడో, తాను ఎలాగైతే ఉండాలనుకుంటాడో, దానికి ఎవరు అట్రాక్ట్ అయితే దానికి తగ్గట్టుగా ఇతను లాభపడతాడు. సొసైటీలో ఈయనకంటూ ఒక గొర్రెలు, ఒక భక్తి బ్యాచ్ అనేది ఎలా తయారవుతారు, వాళ్ళు రెడీ టు డెడ్ అన్న వేళ ఎలా మారుతారు ఇతని కోసం అన్నట్టుగా రెడీ చేసి అలా వాళ్ళు మార్చేస్తారు ఇంకంతే. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా మతాలకు సంబంధించి, అన్నిటికి సంబంధించి, ఆయా మతాలకు సంబంధించి లేదు మతాలు అనేది వదిలేద్దాం, ఒక ఆరాధనా భావంతో ఒక కల్ట్ లాగా ఆయన ఫామ్ చేస్తారు, దానికంటే ఇదిగో ఇవి ఇవి అని. అరే నిన్న మన ఉత్తరప్రదేశ్ కూడా వాడు ఒకడు ఉన్నాడు కదా ఎదవాడు, ఎవడు వాడు వల్ల మనం ఎంతమంది చనిపోయినాయి, వాడు కూడా ఇదే బ్యాచ్. వాడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఇది చేశానని చెప్పేసి ఆ తర్వాత వచ్చేసి నేను అన్నీ వదిలేసా, నాకు దేవుడు కనపడిన వాడు చేసింది ఇదే కదా. సో ఇలా ఉంటున్న దానిలో ఏంటంటే నేను చెప్పేది ఇప్పటికీ తెలుసుకున్నది సింపుల్గా చెప్తున్నా, బ్లైండ్గా ఫూలిష్గా ఎవరిని కూడా, ఎవడు పడితే వాడు నేను అనను, ఎవరిని కూడా దేవుని దూత అన్నట్టు, దేవుడు అన్నట్టు, వాడేదో చెప్పేది కరెక్ట్ అన్నట్టు వాడి ట్రాప్లో పడకండి. ఓకేనా? మీ మనస్సాక్షి అనేది ఉంది, గుడిలో దేవుడు అనేవాడు ఉన్నాడు, ప్రకృతి అనేది ఉంది. మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, చక్కగా మంచిగా పద్ధతిగా ఉండండి. సో ఇప్పుడు ఆ డాక్యుమెంటరీ ఇంకేం రివీల్ అవుతే చూద్దాం. ఆ ప్రేమ సర్గం చెప్పిన దాని ప్రకారం అక్కడ పసిపేటలు కదా, పిల్లలు పెద్దలన్న తేడా లేదు, ఇక ఎలా కావాలంటే అలా బతకొచ్చు, ఎలా కావాలంటే అలా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ దరిద్రం ఏంటంటే ఇటువంటి చోట్లకు వెళ్ళే వాళ్ళలో ఎక్కువగా బాగా చదువుకున్న వాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకేం పిచ్చి ఏంటో అర్థం కాదు. ఆడికెళ్ళి కొన్నాళ్ళు అలా ఉండి ఇక అతను మళ్ళీ అగైన్ సొసైటీలో మంచిగా పేరు ప్రతిష్టలు అంటే హడావుడి చేస్తూ ఉంటారు. ఇటువంటి చాలామందిని చూశాను కాబట్టి చెప్తున్నా. సో ఇప్పుడు కన్క్లూజన్ అంటే ఓషో ఒకనాడు నేను చెప్పింది, ఒకనాడు ఎంతోమంది చెప్పింది, ఈరోజు డాక్యుమెంటరీలో ఏకంగా బాధితురాలే రివీల్ చేయబోతా ఉంది. త్వరలో యావత్ ప్రపంచం అంతా చూడబోతోంది. ఇప్పటికే ఓషో మీద అదే చాలా డాక్యుమెంటరీలు వచ్చినాయి, బట్ ఇందులో ఏకంగా విక్టిమ్ చెప్తుంది కాబట్టి ఇంకెన్ని విషయాలు బయటకు వస్తే చూద్దాం.